Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, మాకైతే బ్యాంగిల్స్ పెట్టించారన్నమాట. ఎవరు పెట్టించారో తెలుసా ఫ్రెండ్స్? మా ఆడబిడ్డలు అనమాట, మా అక్కలు, మా మేనత్త పిల్లలు అనమాట వీళ్ళు. అయితే మా మేనత్త పిల్లలు మాకైతే పెట్టించారు, వదినలకు కదా పెట్టించేది అంటే వీళ్ళు మా వదిన అంటే మా అక్క మేనామనే అనమాట.
ఇద్దరికి ఒక్కో చెరో లాలీపాప్ ఇయ్యరు.
అందుకని ఇక ఇప్పుడు వాళ్ళైతే మా వదినకు మా అక్కకు పెట్టిస్తుంటే ఇక నేను కూడా పండగకి వెళ్ళాను కదా ఫ్రెండ్స్, నాకు కూడా పెట్టించారు అనమాట. ఇద్దరైతే కలిసి అయితే మా ఇద్దరికి అయితే పెట్టించారు. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ముందు రోజు అయితే ఊర్లో ఉన్న బ్యాంగిల్స్ స్టోర్ చూసాము, అంత బాగా నచ్చలేదు. తర్వాతకినైతే ఇక చూడండి ఫ్రెండ్స్, ఊర్లో 2-3 షాపులు అయితే తిరిగినాము, బాగాలేదని మళ్ళీ నెక్స్ట్ డే అయితే చిట్యాలకైతే వెళ్ళారు ఫ్రెండ్స్. చూడండి, చిట్యాలకి వెళ్ళి వీళ్ళైతే బ్యాంగిల్స్ తీసుకొని అయితే వచ్చారు. చూడండి, నేనైతే వెళ్ళలేదు, మా అక్క మా ఇద్దరు అక్కలు అయితే వెళ్ళారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బ్యాంగిల్స్ అన్నీ అయితే మేమైతే సెట్ చేసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే కొంచెం నిదానంగానే పెట్టుకుందాం అనుకుంటున్నాం, కానీ మా భాగ్య అక్కకేమో పెద్ద అక్క ఉంది కదా, ఆ అక్క వెళ్ళిపోతా అని ఫాస్ట్ ఫాస్ట్గానైతే టకటక అన్నీ పెట్టినాం. మంచిగా సెట్ చేసుకోకుండా మామూలు సెట్ చేసేసుకొని అయితే వేసేసుకున్నాం అనమాట. చూడండి, మగ ఆమె తులసి, దానక్క వాళ్ళ పాప, మా భాగ్యక్క వాళ్ళ పిల్లలు అయితే రాలేదు. మేమైతే బ్యాంగిల్స్ అయితే సెట్ చేసుకుంటున్నాం. ఎట్లా సెట్ చేస్తున్నాం చూడండి. మా భాగ్యక్క వెళ్ళిపోవాలని అనమాట ఫాస్ట్ ఫాస్ట్గా. మేము కూడా ఆ రోజే వచ్చినాం, కానీ ఇక మేము నిమ్మలంగానే వచ్చినాం. అమ్మాయి ఇక ఆటోకు పోవాలి కాబట్టి కొంచెం లేట్ అవుతుందని, చీకటి అయితే మన ప్రాబ్లం, ఆటో దొరకవని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పెట్టేసింది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అందరికి బ్యాంగిల్స్ అయితే సెట్ చేసుకుంటున్నాం మేమైతే. ఇప్పుడైతే మా వదిననైతే పసుపు అయితే పెట్టేస్తుంది అందరికీ. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే చేసుకుంటున్నాం మేమైతే. వదిన మరదళ్ళ గాజులు అయితే సెలబ్రేషన్ అనమాట, బ్యాంగిల్ సెలబ్రేషన్ ఇలా చేసుకుంటున్నాం అనమాట. చూడండి, ఇప్పుడైతే అన్ని సెట్ అయితే చేసుకోవాలి.
తర్వాత కలుపుకుంటారు కానీ ఏదో ఇప్పుడు వరకు ఇట్లా కలిపినట్టు పెట్టుకో. వేసుకునేటప్పుడు ఎట్లా
ఓ పని అంటే ఓ పని.
చేతికి అటు మరి కన్నా అయితే ఎక్కువ అయితే కొంచెం
ఇంతే ఒక చెయ్యి ఇది.
వేసుకుంటా అట్లనే మరి వేసుకుంటే తర్వాత తీసి కొనేసుకుంటా.
తర్వాత తీస్తుంది. ఇగో ఇది ఒక చేతికి.
ఏమంటే తీసేది కదా, ఎందుకు అన్ని కట్టలు
గోట్లు వెయ్యి అటోటి ఇటోటి కట్టెలు ఏదో ఏ దేని దానికి అట్లా పెడతా ఒకటి.
మళ్ళీ కట్టలు తీస్తే అనేసి
గోట్లు ఏ గోట్లు ఒకటి తీసి
ఏదది
అయ్యో అరే ఏం లేదు, ఇద్దరు ఇట్లా ఎలా ఎట్లా చేంజ్ చేసుకుంటారు.
ఇప్పుడు నీ ఏ గోట్లే ఏ
ఒక పింక్ ఇయ్యి ఒకటి, నేను చెప్తా.
అట్లా
బ్లూ ఇది అట్లా ఇట్లా అని ఏం లేదు.
రెండు సైజులు తెచ్చిరా? రెండు సరిపోలే నాకు అట్టనే పట్టినట్టు.
ఏ
కట్ట మరి నేను అంటే
నేను అందుకే అన్నా కొంచెం పొయ్యి పెద్దగా ఉన్నాయి.
ఇగో ఇవి అట్టనే పట్టు.
నీకు తెచ్చింది ఇయ్యి ఇయ్యానా?
అవి వస్తాయి చూడు, చూడు.
నీకు తెచ్చింది
సపరేట్గా సరే ఏంటిదిరా?
ఆ కుమ్మరామే ఉందా ఇంకా ఉండరా గాజులు ఏ ఊళ్ళో
అందరు పెడతారు.
కూర్చోవచ్చు, మీరు కూడా పోతారా కొంచెం?
బషీర్ ఉన్నారు, కుమారుడు నలుగురు ఉన్నారు.
ఏ కుమ్మరా అక్కడ ఏడ్చిపోయేది అయ్యి.
ఓ జున్ను.
నీకు టచ్.
నువ్వు ఆ వదినకు నువ్వు తొడుగు, నేను నీకు
ఉట్టిగానే ఏడ్చిన.
మరి దెబ్బ
టైట్గా పెట్టు.
బాగా బాగా మనకని మంచినే తొందరనే.
ఇది ఒకటి ఉంచు.
వాసన పెట్టుకో నువ్వు కూడా చూస్తే.
ఒక్కొక్కటి ఉంచు. నువ్వు పెట్టుకో వాసలేను.
వైట్ మమ్మీ, మమ్మీ వైట్.
వాసలేని పెట్టుకో.
చిన్నగా పెట్టు. ఇది వచ్చిందా?
పోరా కొంచెం అటు.
ఇట్లా వచ్చిందా?
వచ్చింది రాదా?
అరే పోరా, ఇది తలకాయలే కనిపిస్తుంది.
ఏమో ఇంకా షాపింగ్ ఇంకా కాలేదా?
ఆమె వేరే కాడ తీసుకుంది, మేము వేరే కాడ తీసుకుంది. ఆమె నచ్చలేదు అక్కడ.
వాసలేని పెట్టరాదు ఉన్నాక ఎందుకు అట్లా?
వాసన పెట్టు, డబ్బునే వస్తాయి ఇంకా.
మధ్యలో ఈ తోకింది.
కాదు కాదు, చిటుకు అనకుండా మనం ఉట్టేప్పుడు నిమ్మలంగా పెట్టుకోవాలి.
ఏ తలకాయ, ఏ తలకాయ.
బాగా
ఎట్లా వేసినా ఏం కాదు, ఎందుకంటే మిక్సింగ్ కలర్ కాబట్టి అన్ని.
నువ్వు ఎట్లా కావాలి
మనం ఒక్కో తిరిగి అయితేనే ఇట్లా పెట్టుకుంటాం.
రెండు మళ్ళీ మన తర్వాత ఎలా
ఇప్పుడు తీయొచ్చు తర్వాత.
ఇప్పుడు తీయర్రా, ఇది మళ్ళీ చదువుకోవాలండి.
ఏ తర్వాత తీసుకుని పోయినాక ఆమె ఇంటికి పోయినాక ఆమె ఇంటికి పోయినాక తీసుకుంటుంది, ఇవి తాగుతుంది.
పోయినాక ఎక్కడో అక్కడ పోయినాకనే.
అన్నీ ఉంచుకుంటానా?
ఏది మొత్తం తిప్పుతావా? గీ దాకా వస్తాయా మమ్మీ గాజులు?
వస్తాయి.
వస్తాయి ఇప్పుడు నీకు.
నేను అందుకని 26 అని చెప్పిన.
ఈమె ఇంట్లో చూస్తుర్రు. అగోందిరా, ఇగోంది. నువ్వు సైజ్
నేను 26.
అవి అంతే.
చెయ్యి నాకినట్టు.
గది ఇయ్యొద్దు మమ్మీ, సైజు నువ్వు గది ఇయ్యాలి.
నేను అప్పుడే చెప్పిన అక్కనే.
అదే ఇచ్చిన, గ్రీన్ కలర్ కూడా ఇచ్చిన నీకు.
ఇయ్యలే.
ఆమె వేసుకుంది చేతి కట్టిన. ఇప్పుడు ఆడికి ఇక గోంది అదే పెద్దగా ఉంది ఇంకా.
లేవు, అది వేరు ఉండాలి, ఇది వేరు ఉండాలి.
అంటే ఇప్పటిదాకా నీళ్ళలో ఆడలే.
ఆమె ఆడింది నీళ్ళ కూర్చుని.
అవి
కూర్చున్నది.
మరి నీళ్ళలో ఆడిందంటే మేము కూడా ఏం ఆడలే నీళ్ళలా, ఓన్లీ గిన్నెలు తోమినా అంతే.
కూర్చుర్రా?
మరి ఇంకేం?
నాకు కూడా ఎక్కువ. ఏమో ఇది అల్క చేస్తుంది అక్క.
పెట్టు పెట్టు, ఆమె మంచిది.
అక్క ఏంటంటే
కాదు, మీరు నున్నగా కావాలని మా అక్క రుద్దుతుంటే.
ఉండాలి.
జూమ్ చేసి చూడు.
మా అక్క మీకోసం కష్టపడుతుంటే మీరు
అమ్మ గాజులామంట ఇదే పెడుతుందట.
గిరిస్, గిరిస్, గిరిస్.
గదే పెడతారు మరి.
ఇట్లనే పెడతారట.
వాజ్లేన్ పెట్టు.
గిరీస్ అయినా సరే వాజులైనా.
గిరీస్లో ఇది
ఇది అవసరం లేదు, ఊకనే ఎక్కుతాయి.
కుడిచేయి కుడిచేయి కానీ నలక వస్తుంది.
గిరీష్ ఇంకా తొందరగా జారుతుండొచ్చు.
గిరిసే పెడతారు. ఆ శాపమ్మ కాడ పెట్టను.
నువ్వు కూడా మంచిగా అది ఏం బాధపడకుంటే వాజులేని పెట్టుకొని పెట్టుకోవచ్చు పోయినప్పుడు మెల్లగా.
మాకు ఎక్కుతాయి.
ఆమె ఎప్పుడు అదే పని.
మంచిగా ఉంటాయి గాజులు.
ఏదో ఒక్కటి చిన్న ఉన్నట్టుంది కదా అందులో.
లేదు, అన్ని చిన్న సేమ్ సైజ్
వచ్చినాయి మంచిగా.
వస్తున్నాయి అంటే టైట్ ఉంటాయి. మనం అంటే రెగ్యులర్గా
అదే కానీ ఎక్కడ పోతే అప్పుడు ఎర్ర నిమ్మలం చేసేస్తే.
అమ్మ మెల్లగా.
మరి చిన్నగా ఎక్కువ చిన్న సైజు
మొత్తం కాలు మూసుకుందాం.
అంటే దానికంటే ఇంకొంచెం పెద్దగానే ఉన్నాయి.
పెద్దగానే ఉన్నాయిరా.
పెద్దగానే ఉన్నాయిరా. ఏమేమి
నేను సైజు కూడా చూడలేక ఇది చిన్న కొట్టు కొంచెం పెద్దగా అయ్యి అన్న. 26 ఎంత పెద్దగా ఉంది తెలుసా లేక మరీ ఓవర్ ఉంది.
మేమిద్దరం
ఉంది కాక.
పెట్టరా అది నీ తొందర.
ఇవన్నీ కలర్ కలర్ఫుల్.
నిమ్మలంగా పెట్టు. మళ్ళీ ఈయన పెట్టను ఇక, ఈయన పెట్టినాక.
నీకు పెడితే పచ్చేది.
నువ్వు పెట్టు.
ఇది జాకెట్ ఎక్కువ వచ్చిందే.
అమ్ముకు పెడతా అయిపోవా?
అట్లా అక్కకి నీకు ఏది?
అవునా,
ఇట్లారా.
లేనాని, తోడు.
పెళ్ళిళ్ళు అలా పెట్టుకోవాలి సూపర్ ఉంటాయి కదా. ఇయ్య కనబడుతున్నాయి కదా పెళ్ళిళ్ళు.
మెంటల్గానే కానీ.
దానికి నిద్ర వస్తుంది ఫస్ట్.
మీరు కాదు, నువ్వు ఎట్లా వేస్తావక్క వీళ్ళు ఉన్నాక?
మా వన్ సర్ప మమ్మీకి వేసేసి.
తెల్లారిందని చెప్పురి.
ఆమె లేచిందిలే, ఈ భాగ్యత ఆమెకి.
నీకు బ్లూ చీర లేదు?
ఉంది, అందుకే
భారతి మామూలుగా పెట్టరా మీరు? అట్లా చేస్తారు.
పెడతాం, పెట్టిస్తారు వాళ్ళు గిట్లా.
పెట్టిస్తే వాళ్ళకు కూడా పెట్టేవారు.
మేము పెట్టిస్తాం, డ్రెస్ పెట్టామని.
మీరు గాజులు పెడితే డ్రెస్ ఆటోమేటిక్ గా పెడుతున్నాం.
ఎందుకు పెట్టరు?
ఇప్పటికిప్పుడు పెడతా.
చెయ్యి కలుపుతలేదు.
నేను వదినకు 400 ఇస్తాను. వంజక.
ఇద్దరికి ఇద్దరికి సమానం చేస్తే ఎందుకు మళ్ళీ గాజులు మంచిగా ఉంటలేవు.
అదే బాగుంటే తీసుకుందాం కదా, సైడ్ గాజులు
మంచిగా ఉంటేనేమో తీసుకుంటాం. మళ్ళీ డబల్ డబల్ ఎందుకని?
గాజులు అందులో పెట్టి గాజులు.
మొత్తం ఇవి కూడా పెట్టినా. ఇవి కూడా
ముక్కలు ముక్కలు పెట్టి.
మంచిగా
ఇటు
ఇట్లా పట్టుర్రు, ఇట్లా పడితే మంచిగా పడుతుంది.
ఇటు చూడుర్రి.
ఇలానైతే మేమైతే మా అక్కలు అయితే ఇలా గాజులు అయితే పెట్టించారు చూడండి ఫ్రెండ్స్. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా, సూపర్ అనిపిస్తున్నాయి మాకైతే. చూడండి ఫ్రెండ్స్, మాకైతే మంచిగా అనిపిస్తున్నాయి. ఇప్పుడైతే బ్యాంగిల్స్ కంప్లీట్ అయితే అయిపోయినాయి పెట్టుకోవడం అయితే.
ఓ స్వీట్ బాక్స్ ఎలా అక్క మరి?
అట్లానే మేము అనుకున్నాం. ఆ తెలుసు అక్కడ వాళ్ళు ఈమె.
స్వీట్ బాక్స్ అని గిడ కొనుక్కొస్తే అయిపోవు ఒకటి.
దాన్ని తిడుతుంది ఇక సప్పుడు అంటే వస్తుంది.
చక్కెర రేపోరి.
చక్కెర రేపు నిజంగా నాకు కొంచెం వస్తురా.
ఆడనే ఉంది టేబుల్ మీద డబ్బా.
బెల్లం ఉంటది. ఓకే, ఉందా బెల్లం? ఉంది, ఉందిరా.
లక్కీ బెల్లం.
ఏ చక్కెర పుయ్య వస్తుంది.
ఏ అది లడ్డులాగా ఉంటది బెల్లం.
చూడండి మా పిల్లల హడావిడి, మాది హడావిడి. ఇప్పుడైతే బ్యాంగిల్స్ అయితే పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మేమైతే శారీస్ అయితే పెట్టడం కూడా కంప్లీట్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేసుకున్నాం అనమాట. వదిన మరదళ్ళ గాజులు సెలబ్రేషన్ అనమాట. చూడండి.
పెట్టుకోవాలి.
కవర్ తీయరాదు.
లైనింగ్ పైకి
ఆ?
ఉండని, అట్లనే పెట్టు. ఇట్లా రా, కవర్ ఉంటాయి కదా.
ఆ కవర్ తీయాలి మరి. ఆ కవర్ కూడా ఉండదు అక్క.
ఆ సారీ నీ
కవర్ తీస్తే మంచిగా అవుతుంది.
ఆ కవర్ కూడా తీయాలి. భలే ఉన్నారు.
సేమ్.
ఏడ తెలివి నేర్చుకుర్రో ఏమో వీళ్ళైతే.
వాళ్ళిద్దరికి ఆడ చీర రెడీ వాళ్ళిద్దరు.
శారీస్ పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. స్వీట్ తినిపించుకుంటున్నాం. స్వీట్ బాక్సులు తీయలేదు, కాకపోతే ఏం చేస్తున్నాం, ఇంట్లో ఉన్న బెల్లంతో
ఇటు పట్టురి.
భాగ్యక్క.
స్వీట్లు అయితే పెట్టేసుకున్నామంట. చూడండి ఫ్రెండ్స్.
ఈ సెలబ్రేషన్ ఏమంటారు?
వదిన మరదళ్ళ గాజులు.
స్వీట్ చేస్తే పైసలు అయితే బెల్లంతో అర్పిస్తుంది.
ఇది మా వదిన మరదల గాజు సెలబ్రేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.